శ్రీమాత్రే నమః. రేపే మార్గశిర మాసం మొదటి లక్షవారం. ఈ మార్గశిర మాసం లక్షవారాల్లో అమ్మవారికి ప్రతి వారం కూడా పెట్టే నైవేద్యం విషయంలో కొంచెం మార్పులు ఉంటాయన్నమాట. అంటే ఒక్కొక్క వారం ఒక్కొక్క నైవేద్యం పెట్టేటువంటి తీరు ఉంటుంది. సో రేపు మొదటి వారం అమ్మవారికి సమర్పించే నైవేద్యం వచ్చేసేసి పులగం అనమాట. సో పులగం ఎలా చేయాలో అందరికీ వచ్చు కాబట్టి నేను ప్రత్యేకంగా మీకు వీడియో ఏమి చేయట్లేదు. అంటే పులగం పెసరపప్పు వేయించి ఆవు నేతిలో పప్పు, బియ్యం, అల్లం తురుము ఇంకా మిరియాలతో చేస్తారు కదా. సో అది అందరికీ వచ్చు కాబట్టి నేను వీడియో ఏం చేయట్లేదు. అది నైవేద్యం చేసి అమ్మవారికి సమర్పించండి. నైవేద్యంతో పాటు అమ్మవారికి భోగం కూడా పెట్టండి. భోగం అంటే ఇంట్లో వంట చేస్తారు కదా, అన్నం, పప్పు, ఏదో కూర వండడము, దాంతో కలిపి అమ్మవారికి మహానైవేద్యం, భోగం రెండు కలిపి పెట్టండి మొదటి వారం. సో మిగతా మూడు వారాలు కూడా అమ్మవారికి ఏ నైవేద్యం పెట్టాలో దానికోసం నేను మీకు ముందు ముందు రీల్స్లో మీకు అప్డేట్ ఇస్తూ ఉంటాను. సో అందుకోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి. మీరు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సో అమ్మదయతో అందరూ కూడా మంచిగా వ్రతం చేసుకొని అమ్మ కృపకు పాత్రలు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. శ్రీమాత్రే నమః.
विनाशिनि नित्यप्रकाशिनि काम्यप्रदे कमलभवार्चित भक्त।